ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మెదక్ జిల్లాలో చిరుతపులి సంచారం కలకలం రేపింది. చేగుంట మండలం కరీంనగర్ గ్రామ శివార్లో మేకల మందపైన చిరుత దాడి చేసింది. మేకలను కాస్తున్నటువంటి వ్యక్తిని అడ్డుకోవడంతో అతని కుమారుడు రాజుపైన స్వల్ప దాడి చేసి పారిపోయింది. చిరుత దాడిలో రాజుకు స్వల్ప గాయాలయ్యాయి. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి అటవీ శాఖ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకొని విచారణ చేపట్టారు.
విలేజ్ కన్నేరము. అయితే మేము గోల్రం కా గోల్ మేకలు కాసుకుంటాం. మా డైలీ వర్క్ లేకనే మేకలు కొట్టుకొని అడవికి పోయిన అడవికి పోతే అవి మేసినాయి. రిటర్న్ ఇంటికి వచ్చే టైంలో పని ఒక రెండు మూడు గంటలకు ఇటు రిటర్న్ అవుతున్నాయి. రిటర్న్ అయ్యే టైంలో ఏమైందంటే మాకు ఒకటి ఒర్రింది, మేకలు బెదిరి ఆ చెట్లో ఒకటి ఒర్రింది. ఏమైంది కుక్కనా ఏమన్నా వేరేనా అని సంథింగ్ అని పోయినా దగ్గర పోయే వరకల్లా చిరుత పట్టేసింది. దాన్ని పట్టేసి దాన్ని అటు అయినా రాళ్ళతో అదే చేసి కొట్టేస్తే అది ఇడిచిపెట్టి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక రిటర్న్ అయ్యి వెళ్ళిపోయినాక దాన్ని తీసుకొని మేకలు అన్నీ వేరే అన్నీ తోలుకొని ఇంకా ఎంత ఇస్తాను దాకా ముంగడికి వచ్చేసినాక వెనక ఉరికొచ్చి మళ్ళీ గప్పుకున్న అంతే పంజాతో విసిరి కొట్టింది. కొట్టే వరకల్లా అంతా అక్కడ వేరేటోళ్ళు మా విలేజ్లో గొర్రెలు కాసుకుంటూ జామ్ అయ్యి మంది వాళ్ళందరూ చూసి కట్టెలు ఒక రా రాతులు అవి తీసుకొని కొట్టనీకి వస్తే అంత అది బెదిరి పారిపోయింది. మా.
అయితే ఈ మేకలు ఎప్పుడూ గత ఎన్ని సంవత్సరాల నుంచైనా కానీ మేకలను ఫారెస్ట్లోనే మేపుకుంటా వీళ్ళు బతికేవాళ్ళు అన్నట్టు. మేకలు అక్కడనే మేపుకొని అక్కడనే డైలీ ఆ ఫారెస్ట్కు తీసుకుపోయి మేపుకొని బతికేటోళ్ళు. అయితే ఈరోజు డైలీ పోయినట్టుగానే ఈరోజు పోయిర్రు. అట్లనే పోతుండగా అది చిరుత పులి అనేది అది ఎప్పటి నుంచో వస్తుంది చేస్తుంది అని అంటారు కానీ వీళ్ళకి ఏం పెద్ద ఏం లేదు, కనబడలేదు. అయితే వీడు రోజు మాదిరిగానే పోయిండు. పోయేసరికి అది మేకలు మేపుకొని ఇటు మా వర్షం వస్తుంది ఇటు మలుపుకొని రాగా దాదాపు రెండు గంటల నుంచి మూడు గంటల మధ్యలో అది చిరుత అనేది మేకను పట్టింది. ఇది ఏందో మేకలను అరుస్తున్నాయి, మేకలు బెదిరిపోతున్నాయి అని వీడు దన దన అడిగి పోయేవరకనే చిరుత అయితే మేకను పట్టేసింది, గొంతు పట్టేసింది. ఆ పట్టేసేసరికి ఎంత వీడు లబో లబో మొత్తుకునేసరికి ఆ చుట్టుపక్కల ఉన్న మేకల కాపరోళ్ళు, పశువుల కాపరోళ్ళు అందరూ ఉరికొచ్చారు.